నీకిది తెలుసా అర్జున? ఇది చాలామంది కనుక్కోలేకపోయిన జ్ఞానం. నిన్ను మాయలో పెట్టిన ఈ ప్రపంచం నుంచి బయటపడే మార్గం తెలుసుకోవాలా? నువ్వు ఏ రోజైనా నిన్ను నువ్వే ప్రశ్నించుకున్నావా? నేను ఈ ప్రపంచంలో ఎందుకున్నానని, నా జీవితం ఏ దిశగా వెళ్తుందని? ఈ ప్రశ్నలకు సమాధానం నీకెవరూ చెప్పలేరు. కానీ ఈరోజు నేను చెప్తాను. ఈరోజు మనం భగవద్గీతలోని తొమ్మిదవ అధ్యాయం గురించి మాట్లాడబోతున్నాం. ఇది రాజగుహ్య యోగం, అతి రహస్యమైనది. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని గీతా శ్లోకాలు విన్నావు? కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలు నిన్ను తట్టిలేపుతాయి. ఎందుకంటే ఈ సందేశం నేరుగా నీకోసమే అర్జున. ఇక విను. నీ జీవితాన్ని ఒకసారి గమనించు అర్జున. ఇంత పొద్దున్నే లేచి ఫోన్ చూస్తావు, మెసేజ్లకు రిప్లై ఇస్తావు, రోజంతా ఎక్కడికో పరిగెడుతుంటావు. తీరా రాత్రి అయ్యేసరికి నిన్ను నువ్వే ప్రశ్నించుకుంటావు, నిజంగా నేను సంతోషంగా ఉన్నానా అని. దానికో కారణం ఉంది. ఎందుకంటే నువ్వు నీ నిజమైన స్వరూపాన్ని ఎప్పుడో మర్చిపోయావు అర్జున. ఇప్పుడు నేను నీకు ఒక రహస్యాన్ని చెబుతాను. ఇది నీ జీవితాన్ని మార్చేస్తుంది. నిన్ను ఎప్పుడూ ఏదో ఒకటి వెంటాడుతూనే ఉంటుంది కదా. అది భయం రూపంలో కావచ్చు, లేక డబ్బు రూపంలో కావచ్చు. నాకు తెలుసు అర్జున, ఎందుకంటే నీవు కూడా నాలో భాగమే. కానీ ఓ విషయం తెలుసుకో, ఈ భయం నుండి నేను నిన్ను బయటపడేయగలను. నీవు నన్ను నమ్మగలిగితే నీ జీవితాన్ని ప్రశాంతంగా మార్చగలను. ఈ సమాజంలో చాలామంది చెబుతారు కష్టపడితే ఫలితం దక్కుతుందని. కానీ నువ్వు కష్టపడుతున్నావు కదా, నీ ఫలితం ఎందుకు కనిపించడం లేదు? కారణం, నీ పనిపై నీకే ఒత్తిడి ఎక్కువైంది. నాకు నీ పనిని అర్పించు, అప్పుడు పని ఒత్తిడి కాదు, అది ఆనందంగా మారుతుంది. నువ్వు ఆఫీసులో పని చేస్తున్నావా, లేక బిజినెస్ చేస్తున్నావా, లేక చదువుతున్నావా? నీ పనిని నువ్వు చేయు, మిగతాది నేను చూసుకుంటా. అప్పుడు అది నీ భారం కాదు, నా భారం అవుతుంది. నువ్వు ఎప్పుడైనా దేవుడిని ప్రేమగా పూజించావా అర్జున? లేకపోతే పూజలు ప్రార్థనలు కేవలం ఒక టాస్క్లా చేశావా? నీకు తెలుసా, నన్ను ప్రేమతో పూజించినవాడు ఎప్పుడూ నాశనం కాలేడు. ఇందుకు పెద్ద పూజలు అవసరం లేదు, ఓ చిన్న పువ్వైనా ప్రేమతో పెడితే చాలు. ఇప్పుడు నీకు ఒక చిన్న క్వశ్చన్. నువ్వు నీ ఫ్రెండ్కి ఏదైనా గిఫ్ట్ ఇస్తే అది ప్రేమతో ఇస్తేనే దానికి విలువ ఉంటుంది. కానీ ఫార్మాలిటీగా ఇస్తే ఏమవుతుంది? అలానే నన్ను కూడా ప్రేమతో పూజించు, నీ జీవితంలో మార్పు గ్యారంటీ. నీకు ఈ భయం ఎందుకు అర్జున? డబ్బు పోతుందనా, లేక ప్రేమించిన వారు దూరం అవుతారేమోననా?
ఈ భయాలన్నీ ఓ మాయ అర్జున. నీ భయాలన్నింటినీ నాకు అప్పగించు. నేను ఉన్నప్పుడు నువ్వు ఒంటరిగా ఉండవు. గీతలో చెప్పిన అతిపెద్ద మాట ఇది. నీ భయాల్ని వదిలేయు, నన్ను నమ్ము. నీ పాపాలన్నీ నేను తీసుకుంటాను, నిన్ను నేను రక్షిస్తాను. నువ్వు ఇంత విన్నావు, ఇది విన్నాక కూడా మళ్ళీ మామూలుగానే మర్చిపోతావా? లేక నిజంగా నీ జీవితాన్ని మార్చుకుంటావా? నీకిప్పుడు ఒక చిన్న ఛాలెంజ్. రోజుకు పదే పది నిమిషాలు నీకు నచ్చిన పని కోసం కేటాయించు. అందులోని ఒత్తిడిని నాకు అర్పించు. ఎందుకంటే నేను నీకోసం ఉన్నాను అర్జున. నీవు నిత్యం ఏదైనా ఒకటి ఫాలో చేస్తే అదే నీ జీవితంలో పెద్ద మిరాకిల్ని క్రియేట్ చేస్తుంది. ఇక సెలవు అర్జున, మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. ఎందుకంటే నేను నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టను. ఫైనల్గా కేవలం ఇవి మాటలు మాత్రమే కాదు అర్జున, అనుభవించాల్సిన పాఠాలు.